Welcome to ARK Telugu News. మనం ఈరోజు కొత్తపేట నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాలైన అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కొత్తపేట నియోజకవర్గం అనేది ఒక ప్రత్యేకత సంతరించుకుంది. ఇక్కడ రెండు పార్టీల మధ్య ఎప్పుడు కూడా హోరాహోరీగా జరుగుతూ ఉంటుంది. కొత్తపేట నియోజకవర్గంలో గెలుపు ఎవరిది అనే అంశాన్ని తీసుకుంటే మొదటగా కొత్తపేట నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. 1955 సంవత్సరంలో కళా వెంకటరావు గారు మొట్టమొదటి ఎమ్మెల్యేగా కొత్తపేట నియోజకవర్గానికి అయ్యారు. తర్వాత 1959 సంవత్సరంలో ఉప ఎన్నికలలో మంతెన వెంకట సూర్య సుబ్బరాజు గారు ఎమ్మెల్యేగా సేవలందించారు. ఆయన తర్వాత ఎన్నికలలో 1962, 1967 సంవత్సరంలో కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు. తర్వాత ఇక్కడ 1978 సంవత్సరంలో జనతా ప్రభుత్వం తరఫున కూడా గెలిచి ఎమ్మెల్యేగా సేవలు అందించారు. ఈ మధ్యకాలంలో 1972 మధ్యకాలంలో దెందులూరి భాను తిలకం అని చెప్పి కాంగ్రెస్ తరఫున పోటీ చేసి గెలవడం అనేది జరిగింది. ఈ తర్వాతే మనకి తెలుగుదేశం పార్టీ అనేది స్థాపించడం అనేది జరిగింది. ఇది 1983లో, 1983 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ స్థాపించడం అనేది జరిగింది. స్థాపించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు సిర్ల సోమసుందరెడ్డి గారికి మొట్టమొదటిగా సీట్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ సిర్ల సోమసుందరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత నాదెండ్ల భాస్కర్రావు గారి సంక్షోభం తీసుకువచ్చినందున ఆ సంక్షోభంలో నాదెండ్ల భాస్కర్రావు గారి తరపుకి ఈయన చిర్ల సోమసుందరెడ్డి గారు వెళ్ళడంతో తర్వాత ఎన్నికలలో అంటే 1989 ఎన్నికల్లో మనకి సోమసుందర్ రెడ్డి గారు కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు, గెలుపొందడం అనేది జరిగింది. అంటే 1983 తర్వాత 1985 సంవత్సరంలో is రాజు గారుకి ఎన్టీ రామారావు గారు సీట్ ఇచ్చి గెలిపించడం అనేది జరిగింది. ఆయన అనేక సేవలు అందించారు కొత్తపేటకి. తర్వాత 1994, 1999 సంవత్సరంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున 2 సార్లు బండారు సత్యానందం గారు గెలవడం అనేది జరిగింది. తర్వాత 2009 సంవత్సరంలో బండారు సత్యానందం గారు ప్రజారాజ్యం పార్టీ తరఫున మూడోసారి గెలవడం అనేది జరిగింది. తర్వాత మరి తర్వాత ఎలక్షన్లలో అంటే చిర్ల జగ్గిరెడ్డి గారు 2004 సంవత్సరంలో కాంగ్రెస్ తరఫున, 2014, 2019 సంవత్సరంలో ysrcp తరఫున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2024 సంవత్సరం ఇప్పుడు జరిగే అసెంబ్లీ ఎన్నికలలో ysrcp తరఫున మరలా పోటీలో ఉన్నారు. కూటమి తరఫున బండారు సత్యానందం గారు పోటీలో ఉన్నారు. వీరిద్దరి యొక్క బలాబలాలు ఒకసారి చూసినట్లయితే బండారు సత్యానందం గారి వివాదరహితుడనే మంచి పేరు ఉంది. ఇది ఈయనకి ప్లస్ పాయింట్ అవుతుంది. తర్వాత ఈయనకి బలమైన క్యాడర్ ఉంది. అలాగే కూటమి janasena bjp నుంచి పూర్తి మద్దతు ఉంది. అలాగే janasena bjp లీడర్లతో కలిసి ప్రచారం చేయడం అనేది జరుగుతుంది. ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఇక్కడ బండారు సత్యానందం గారు కాపు సామాజిక వర్గానికి చెందినవాడు. ఇక్కడ కాపు సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఇంచుమించు చాలా ఎక్కువగా ఉన్నాయి. బీసీలు అధిక శాతం బండారు సత్యానందం గారికి సపోర్ట్ చేస్తున్నారు. ఇవన్నీ ఈయనకి ప్లస్లు అయితే చిర్ల జగ్గిరెడ్డి గారు 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండడం వల్ల సహజంగా వ్యతిరేకత ఉంటుంది. అలాగే జగన్ ప్రభుత్వం నుంచి కూడా ప్రభుత్వ వ్యతిరేకత కూడా ఈయనకి మైనస్ పాయింట్ అవుతుంది. ఈయన ప్లస్ పాయింట్ ఏంటంటే బలమైన క్యాడర్ ఉంది ఈయనకి. అలాగే ఇసుక, మట్టి, భూ కబ్జాల పేరుతో ఈయన వివాదాల్లో ఉన్నాడు ప్రస్తుతం ఈ 5 సంవత్సరాలు ఎక్కువగా. గోపాలపురంలోని తన సొంత ఊర్లోని 18 మంది ఎస్సీలపై రాజద్రోహం కేసు పెట్టించారని ఒక అపవాదు దీని మీద ఉంది. అంబేద్కర్ టిఫిన్ ప్లేట్లపై అంబేద్కర్ బొమ్మ ఉందని చెప్పి గొడవ చేసినందుకు ఈ 18 మందిపై రాజద్రోహం కేసు పెట్టారు ఏకంగా. కాబట్టి ఈ సొంత ఊర్లో కేసు పెట్టేటప్పుడు ఈయనకి తెలియకుండా కేసు పెట్టరని చెప్పి ప్రజలు ఎక్కువగా నమ్ముతున్నారు. అక్రమ ఇసుకను అడ్డుకున్నందుకు బీఎస్సీలు, రాజులు, ఇతర కులాలు మొత్తం 18 మందిపై కేసులు పెట్టడంతో వాళ్ళందరూ హైకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకోవడం అనేది జరిగింది. ఇవన్నీ ఈయనకి బలాలు, బలహీనతలు కూడా. ఇంకా మనం ఈ నియోజకవర్గంలో ఈ ఇద్దరి మధ్య ఎవరు గెలిచినా సరే స్వల్ప మెజార్టీ, ఒకసారి 713, ఎక్కువ సార్లు 2200 చిల్లర ఎక్కువగా ఉన్నాయి ఓట్లతోటి గెలిచారు ఇద్దరు కూడా. మొన్న 2019 ఎన్నికల్లో మాత్రం 4038 ఓట్లతోటి చిర్ల జగ్గిరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పుడు మొత్తం ఓట్లను చూస్తే 82,000 ఓట్లు, 82,000 ఓట్లు ఇంచుమించు ఆయనకి పడ్డాయి. 78,000 ఓట్లతోటి సత్యానంద గారు సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. janasena అభ్యర్థి బండారు శ్రీనివాసరావు గారు 35,833 ఓట్లతోటి మూడో స్థానంలో ఉన్నారు. ఈసారి ఇద్దరు బండారు శ్రీనివాసరావు గారు అలాగే బండారు సత్యానందం గారు కలిపి ఓట్లు లెక్క పెట్టుకుని తెలుగుదేశం వర్గాలు ఏం చెప్తున్నాయంటే 30,000 పైసలకు ఓట్లు మెజారిటీ వస్తాయని చెప్పి చెప్తున్నారు. కానీ దీనిలో అది కరెక్ట్ కాదు. బండారు సత్యానందం గారు గెలుపు అవకాశాలు మాత్రం ఎక్కువగానే ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పటి వరకు కొత్తపేటలో ఉన్న 4 మండలాలు భారతదేశంలోనే గొప్ప శనీశ్వర టెంపుల్ ఉన్న కొత్తపేట మండలం, అలాగే రావులపాలెం మండలం, పూతరేకులకు ప్రసిద్ధి చెందిన ఆత్రేయపురం మండలం, అలాగే ఇటుక బట్టీలకు ప్రసిద్ధి చెందిన ఆలమూరు మండలాలు ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నాయి. ఈ 4 మండలాలలోని సర్వే చేసిన తర్వాతే ఈ విషయాలను బయటకు చెప్తున్నాం. అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే 10,000 నుంచి 15,000 మెజార్టీ వచ్చే అవకాశం ఇక్కడ ఎక్కువగా ఉంది. ఒకవేళ ఇంకా దగ్గరలో ఉంది కాబట్టి, ఎలక్షన్ దగ్గరలో ఉంది కాబట్టి పోల్ మేనేజ్మెంట్ కానీ ఎలక్షనీరింగ్లో కానీ తెలుగుదేశం కనుక వెనకబడిపోతే కనీసం 3,000 నుంచి 5,000 మెజార్టీ లోపు పూర్తి స్థాయిలో బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్తపేట నియోజకవర్గంలో ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం, janasena, bjp కూటమి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.